సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా కేవలం ఎనిమిది నెలల్లో మిక్కలా నెరవేర్చుకోండి వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి ఆపరేషన్ సింధూర్ తర్వాత జమ్మూ ఎయిర్పోర్టు టార్గెట్ గా పాకిస్తాన్ దాడులకు పాల్పడుతోంది గురువారం రాత్రి ఆత్మాహుతి డ్రోన్లతో పాక్ దాడులకు దిగింది ఎయిర్పోర్టుకు సమీపంలో రెండు శక్తివంతమైన పేలుళ్ల శబ్దాలు వినిపించాయి పాకిస్తాన్ దాడులను భారత బలగాలు సమర్థవంతంగా తిప్పికొడుతున్నాయి పాక్ కు చెందిన డ్రోన్లను ఇండియన్ ఆర్మీ కూల్చివేసింది ఈ క్రమంలో సరిహద్దు గ్రామాల ప్రజలను సైరన్లతో భారత సైన్యం అప్రమత్తం చేసింది ప్రజలంతా తమ నివాసాల్లోనే ఉండాలని భారత సైన్యం హెచ్చరించింది జమ్మూలోని కిష్టావర్లో లో విద్యుత్ సరఫరా నిలిపివేశారు అవుట్ పాటిస్తున్నారు పాకిస్తాన్ మరోసారి భారత్ పై దాడికి తెగబడింది జమ్మూ ఎయిర్పోర్ట్పై పై రాకెట్ దాడి చేసినట్లు సమాచారం ఇప్పటికే జమ్మూ నగరం అంతా అవుట్ ప్రకటించారు ప్రజలందరూ ఇళ్లలోనే ఉండాలని సైన్యం సైరన్ మోగించింది పాకిస్తాన్ నుంచి వస్తున్న డ్రోన్లను భారత సైన్యం పేరుచేసింది భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ పిచ్చిగా ఎదురుదాడికి దిగుతోంది ఎప్పటికప్పుడు భారత సైన్యం పాక్ దాడిని తిప్పికొడుతోంది అయితే జమ్మూ ఎయిర్పోర్టుపై రాకెట్ దాడికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది పాకిస్తాన్ ఉగ్రముఖలు మరొకసారి భారత్ పైన విరుచుకుపడే ప్రయత్నం చేశారు అయితే పాకిస్తాన్ ఉగ్రముఖల యొక్క కుతంత్రాలను భారత్ ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది ఏదైతే పెహల్గాంకి సంబంధించి పెహల్గామ్ దాడుల్లో ఇరవై ఆరు మంది చనిపోయిన తర్వాత ఏదైతే భారత పర్యాటకులు మృతి చెందిన తర్వాత భారత్ ఎప్పుడైతే ప్రతీకార చర్య తీసుకుందామని వెయిట్ చేసి చేసి సరిగ్గా నిన్న రాత్రి మొత్తం పాకిస్తాన్ పైన తొమ్మిది చోట్ల దాడులు చేసి దాదాపు వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టింది దీంతో నిద్రపడతలేదు పాకిస్తాన్కి మరొక మరొకసారి భారత్ను అంటే కయ్యానికి గాలు దూవడమే కాదు కయ్యానికి కాలు దువ్వుతూనే మన పైన బుల్లెట్ల వర్షం కురిపిద్దామని భారతదేశం పైన ఆ యొక్క జమ్మూ కశ్మీర్ రాజస్థాన్ పంజాబ్ ఇతదితర ప్రాంతాలపైన బుల్లెట్ల వర్షం కురిపించేందుకు కుట్రలు చేస్తుంది పాకిస్తాన్ ఈ నేపథ్యంలోనే భారత్ వారి యొక్క కుట్రలన్నిటిని తిప్పికొడుతుంది ప్రస్తుతం మనం చూస్తే ఇప్పటికు ఆపరేషన్ సింధూర్ ప్రారంభించిన తర్వాత పాకిస్తాన్ మరొకసారి తమ బుల్లెట్లకు పదును పెట్టి బుల్లెట్లను భారత్ పైన ఎక్కుపెట్టింది కానీ వాటన్నిటికీ ధీటైన సమాధానం ఇస్తుంది భారత ఆర్మీ ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్తో పాటు కుప్వారా పంజాబ్ పుంచ్ ప్రాంతాల్లో పాకిస్తాన్కి సంబంధించిన మిస్సైల్స్ ఆ మిసైల్స్ వర్షం కురిపిస్తుంది అయినప్పటికీ కూడా భారత ఆర్మీ వాటన్నిటిని ధీటుగా తిప్పికొడుతుంది మన దగ్గర ఉన్న అత్యాధునికమైన ఏదైతే ఆయుధాలు ఉన్నాయో వాట వాటన్నిటిని ఉపయోగించి ఆ పాక్ సంబంధించిన ఆ యొక్క బుల్లెట్లను మనం తిప్పికొడుతున్నాం మరోవైపు సుదర్శన చక్రం మన దగ్గర ఉన్న అద్భుతమైన ఆయుధం అవి మొత్తం కూడా పాక్కు సంబంధించిన డ్రోన్లు ఏవైతే ఆత్మాహుతి డ్రోన్స్తో పాక్ ఆ జమ్మూ కాశ్మీర్ పంజాబ్ రాజస్థాన్ ఆ యొక్క మొత్తం ఎల్ఓసి మనం ఆ ప్రాంతం మొత్తం కూడా దాడులు చేస్తున్న పరిస్థితి అయితే వాటన్నింటినీ సుదర్శన చక్రంతో తిప్పికొట్టింది ఎక్కడికక్కడ దాదాపు తొమ్మిది రకాల మిసైల్స్ని ఈరోజు భారత ప్రభుత్వం భా భారత సర్కార్ కావచ్చు భారత ఆర్మీ తమ నైపుణ్యాలతోటి శక్తియుక్తులతోటి నేలమట్టం చేసింది మనం అయితే ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ పంజాబ్ అదేవిధంగా రాజస్థాన్ తదితర ప్రాంతాల్లో మనం చెప్పుకున్నట్లుగా కుప్వారా పంజాబ్ పుంజు పుంజు ఈ ప్రాంతాల్లో మొత్తం కూడా బ్లాక్అవుట్ నిర్వహిస్తున్నారు అధికారులు ఎవ్వరు కూడా ప్రజలు బయటికి రావద్దని హెచ్చరిస్తున్నారు ఎక్కడికక్కడ సహాయక చర్యలు చేపడుతున్నారు ఎందుకంటే సామాన్య ప్రజలను టార్గెట్ చేస్తూ పాకిస్తాన్ ఉగ్ర ఉగ్ర అంటే మొత్తం కూడా పిచ్చి కుక్కలాగా వ్యవహరిస్తుంది పాకిస్తాన్ ప్రస్తుతం అంటే సామాన్యమైన ప్రజలను టార్గెట్ చేసేందుకు సామాన్యమైన ప్రజలను ప్రజల దాడి చేసేందుకు కుట్ర చేస్తుంది వారిపైన బుల్లెట్లు ఎక్కువ పెడుతుంది ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ పై జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఆ ఎయిర్పోర్ట్ పైన కూడా పాక్ సంబంధించిన ఆ రాడర్లు దాడికి తెగబడ్డాయి వాటిని కూడా మన భారత ఆర్మీ తిప్పికొట్టింది ప్రస్తుతం ప్రజలంతా ఇండ్లలోనే సురక్షితంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం కావచ్చు స్థానికంగా ఉన్న ఏదైతే పంజాబ్ కావచ్చు జమ్మూ కాశ్మీర్ కావచ్చు రాజస్థాన్ కావచ్చు సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న అధికారులంతా ప్రజలను అప్రమత్తం చేసిరు మొత్తం కూడా బ్లాక్అవుట్ తో అంటే అక్కడ మొత్తం జమ్మూ కాశ్మీర్ కావచ్చు ఈ ప్రాంతాలన్నింటిలో ఆ అక్కడ కరెంటు నిలిపివేసింది ఎందుకంటే మనం నిన్న మొన్న చూసుకున్నాం ఇక్కడ ఏదైతే డిఫెన్స్ సంబంధించి మనకి ఇక్కడ డ్రిల్స్ నిర్వహించారో అప్పుడు చెప్పారు ప్రజలందరికీ కూడా ఎక్కడైతే లైట్స్ ఉంటాయో అక్కడ దాడులు చే చేసే అవకాశం ఉంటుంది శత్రువులకు మన యొక్క టార్గెట్ అంటే మనం ఆ టార్గెట్ ను చూపించకుండా లైట్స్ ఆఫ్ చేయాలని చెప్పి చెప్పడం ఇప్పుడు ప్రస్తుతం ఆ సిచ్యువేషన్ మనం జమ్మూ కాశ్మీర్ లో అదేవిధంగా పంజాబ్ లో రాజస్థాన్ లో సరిహద్దు ప్రాంతాలు ఎల్ఓ ప్రాంతం మొత్తం కూడా చూస్తున్నాం మొత్తం కూడా కరెంట్ ఆఫ్ చేసిరు ఇక్కడ మన భారత్ కి సంబంధించిన మిసైల్స్ కూడా పాకిస్తాన్ పైన దాడులు చేపొస్తున్న పరిస్థితి ప్రస్తుతం చూస్తున్నాం పఠాన్ కోట్ ఎయిర్ బేస్ వద్ద కూడా భారీగా బాంబు శబ్దాలు వినిపించినట్లుగా స్థానికులు చెప్తున్నారు వాటిని కూడా తిప్పికొట్టేందుకు ఆ సర్కార్ అదేవిధంగా భారత ఆర్మీ నేవీ డిఫెన్స్ మొత్తం కూడా కలిసి కట్టుగా యొక్క డ్రైవ్ పాల్గొంటున్నారు ఈ ఆపరేషన్ సక్సెస్ చేసేందుకు ఆ విస్తృతంగా పనిచేస్తున్నారు మరోవైపు సూసైడ్ డ్రోన్లను భారత్ పైన ఎక్కువ పెడుతుంది పాకిస్తాన్ వాటన్నిటిని ఎప్పటికప్పుడు భారత్ తిప్పికొడుతుంది అయితే ప్రస్తుతం మన భారత సరిహద్దు ప్రాంతాల్లో మొత్తం కూడా చాలా ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ పూర్తవగానే ఆపరేషన్ సింధూర్ టూను కూడా ప్రారంభిస్తారనే ఒక వార్తలు చక్కర్లు కొట్టాయి ఈ నేపథ్యంలోనే పాక్ మరొకసారి అంటే పాక్ వై వైఖరి ఎట్లా ఉందంటే ప్రస్తుతం నిద్ర పట్టని పరిస్థితి ఇప్పుడు నిద్ర పట్టని పరిస్థితి అంటే భారత్ చేసిన ఈ చర్యకు ప్రతి చర్య తీసుకోవాలని చెప్పి పాక్ వెంపర్లాడుతుంది ఆ వెంపర్లాడటంతో ఎవరు నష్టపోతున్నారంటే కేవలం పాక్ మాత్రమే నష్టపోతుంది ఎందుకంటే మన దగ్గరున్న అత్యాధునికమైన ఆయుధాలు సుదర్శన చక్రం కావచ్చు మన దగ్గర ఉన్న మిసైల్స్ కావచ్చు మన దగ్గరున్న అణ్వాయుధ సంపత్తి కావచ్చు ఇవన్నీ పాక్ ఎదుర్కోలేదు కేవలం తమ ఈగో హట్ కాకుండా కేవలం మనం ఏదో చర్యకు ప్రతి చర్య చేశామని చూపించుకునేందుకే పాక్ యొక్క ముష్కర దాడికి పాల్పడుతుంది సామాన్యమైన ప్రజలపైన సామాన్యమైన ప్రజలను బెంబేలు ఎత్తించే విధంగా వ్యవహరిస్తుంది అయితే ప్రతి క్షణం భారత సైన్యం కావచ్చు భారత ఆర్మీ కావచ్చు భారత నేవీ కావచ్చు భారత డిఫెన్స్ కావచ్చు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు క్షణం క్షణం చూస్తూనే ఉంది పాక్ వైఖరిని ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది పాక్కు సంబంధించిన ఏదైతే డ్రోన్స్ కావచ్చు వారికి సంబంధించిన మిసైల్స్ను కూడా దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల పైననే వాటన్నిటిని బ్లాస్ట్ చేస్తుంది మనకున్న ఆ మేధా సంపత్తి కావచ్చు మనకున్న ఆయుధ సంపత్తి కావచ్చు మన దగ్గర మన ఆర్మీని తక్కువ అంచనేసింది కావచ్చు పాకిస్తాన్ ప పదే పదే అంటే పెహల్గా జరిగిన దాడి తర్వాత భారత్ ఆచితూచి కేవలం తొమ్మిది ఏదైతే ఉగ్రవాద శిక్షణ శిబిరాలు ఉంటాయో అక్కడ మాత్రమే దాడికి తెగబడింది దాడి చేసింది ప్రతీకార చర్య అని చెప్పింది పాకిస్తాన్కి ముందే హెచ్చరించింది హెచ్చరించిన తర్వాతే ఈ యొక్క దాడి చేసింది కానీ ప్రా పాకిస్తాన్ మాత్రం నిద్ర పట్టని పరిస్థితిలో ఆ యొక్క ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో తెలియకుండా అక్కడున్న ప్రజలు బిక్కుబిక్కుమంటున్న పరిస్థితి ఇక్కడున్న సామాన్యమైన ప్రజల తమ బుల్లెట్ల వర్షాన్ని కురిపిస్తూ వారేదో ఈగో హట్ ఈగోని సాటిస్ఫై చేసుకునే ఆ పరిస్థితిలో పాకుంది అయితే వాటన్నింటిని కూడా ప్రస్తుతం భారత ఆర్మీ మొత్తం కూడా తిప్పికొడుతుంది ఇంకొక చూడొచ్చు మనం దాదాపు ఒక గంట నుంచి అక్కడ మొత్తం సైనిక చర్య ఏదైతే సైనికుల మధ్య యుద్ధ వాతావరణం అయితే నెలకొంది వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు భారత ప్రభుత్వం పర్యవేక్షిస్తుంది అయితే ప్రస్తుతం పాక్కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానంతో పాటు అదేవిధంగా జేఎఫ్ సెవెంటీన్ ఎస్ యుద్ధ విమానాన్ని మొత్తం ఈ మూడు విమానాలను కూడా భారత సర్ భారత ఆర్మీ తిప్పికొట్టింది వాటిని బ్లాస్ట్ చేసింది గాల్లో వస్తున్న ఆ యొక్క మూడు యుద్ధ విమానాలను కూడా గాల్లోనే మట్టుపెట్టింది భారత ఆర్మీ ప్రస్తుతం అమృత్సర్ కావచ్చు రాజస్థాన్ కావచ్చు అక్కడ మొత్తం కూడా ఆ బ్లాక్అవుట్ పరిస్థితి ఉంది బ్లాక్అవుట్ నిర్వహిస్తున్న పరిస్థితి మొత్తం కూడా కరెంట్ ఆఫ్ చేసిరు ప్రజలను ఎవరిని అత్యవసరం పరిస్థితులు ఉన్నా కానీ బయటికి రావద్దని ఆ తీవ్రమైన హెచ్చరికలు అయితే జారీ చేసిరు మనం చూసాం నిన్న ఏదైతే డిఫెన్స్ మాక్ డ్రిల్ ఉందో అక్కడ సైరన్ మోగుతుంది అని మనం విన్నాం అయితే యుద్ధ సైరన్లు ప్రస్తుతం పంజాబ్ రాజస్థాన్ జమ్మూ కాశ్మీర్ ఎల్ఓసి ప్రాంతాల్లో మొత్తం కూడా ఆ యొక్క ఆ ఇది మొత్తం కూడా యుద్ధ సైరన్లు మోగుతున్న పరిస్థితి ప్రజలంతా అలర్ట్ అవుతున్నారు ఎవరైతే అంటే ఎవరు కూడా ఊహించలే ఈ పరిస్థితిని వారంతా కూడా సామాన్యంగా తమ పనుల కోసం బయటకు వచ్చిన వారంతా మనం విజువల్స్లో చూడవచ్చు పూర్తిగా ఒక్కసారిగా వారంతా బండ్లు తిప్పుకొని ఇంటికి వెళ్తున్న పరిస్థితి జమ్మూ కాశ్మీర్ కావచ్చు పంజాబ్ కావచ్చు రాజస్థాన్ కావచ్చు ఈ సరిహద్దు ప్రాంతాలన్నీ కూడా తీర ప్రాంతాలన్నిటి కూడా పాక్ టార్గెట్ చేసిందని అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది భారత్ భారత్ ఆర్మీ కావచ్చు నేవీ కావచ్చు త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో పాక్ చేస్తున్న ముష్కర చర్యను ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నారు భారత ప్రజలు కూడా చాలా సంసిద్ధంగా ఉన్నారు నిన్నమన్న మనం చూసినాం మొత్తం కూడా ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైన నుంచి ప్రజలందరూ స్వచ్ఛందంగా మాట్లాడుతున్న పరిస్థితి యుద్ధం గురించి ఈ దెబ్బతోటి పాక్ మొత్తం ప్రపంచ పటంలో పాక్ లేకుండా చేయాలని చెప్పి ప్రజలు కోరుతున్న పరిస్థితి సరిగ్గా ఇదే పరిస్థితి ఈరోజు భారత్లో కొనసాగుతుందని చెప్పొచ్చు మరికొన్ని గంటల్లో పాక్ పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తుంటాం అయితే పాక్కు సంబంధించిన పది డ్రోన్లను ఇక్కడ కూల్చినట్టుగా తెలుస్తుంది మరోవైపు ఎస్ ఫోర్టీన్ సిస్టమ్ తోటి చెప్పిన ఆల్రెడీ సుదర్శన చక్రం ఏదైతే మన దగ్గర ఉందో ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటారు దాంతోనే ఏవైతే పాక్కు సంబంధించిన మిసైల్స్ కావచ్చు వీటన్నిటిని కూడా మట్టు పెడుతున్న పరిస్థితి మనం చూ ప్రస్తుతం అమెరికాకు చెందిన ఎఫ్ సిక్స్టీన్ ను గతంలోనే పాక్ కొనుగోలు చేసింది పాక్ దగ్గర ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు ఒక రెండు మూడు ఉన్నాయి ప్రస్తుతం వాటిలో రెండింటినీ భారత్ సమూలంగా నాశనం అయితే చేసింది ఇక చూడాలి ఈ రాత్రి మొత్తం కూడా భారత్ పాకిస్తాన్ మధ్య మధ్య మొత్తం యుద్ధమే జరుగుతుంది యుద్ధానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాం మరోవైపు ఆ పాకిస్తాన్కి సమీపంలో ఉన్న బైస్మెల్లర్ బైస్మెల్లర్ ప్రాంతం పైన కూడా పాక్ విరుచుకుపడుతుంది అక్కడ కూడా భారత ఆర్మీ కట్టుదిట్టమైన ఎదురుదాడి చేస్తుంది పాకిస్తాన్ మీద ఎప్పటికప్పుడు ఆ చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడమే కాదు చాలా అప్రమత్తతోటి ఉండి ప్రజలెవరికి కూడా ఇబ్బంది కాకుండా భారత ఆర్మీ నేవీ డిఫెన్స్ మూడు సంయుక్తంగా ఈ యొక్క యుద్ధాన్ని ఎదుర్కొంటున్నాయి ఈ యొక్క పాక్ ముష్కరుల దుశ్చర్యను అడ్డుకుంటున్నాయి వారి యొక్క దుర్మార్గమైన చర్యను తిప్పికొడుతున్న పరిస్థితి దీని వశపట్టని పాకిస్తాన్ ఏ విధంగానైనా భారత్ని అల్లకల్లోలం చేయాలనే ఒక దుర్బుద్ధితోటి ఇవన్నీ చేస్తుందే తప్ప భారత్కు ఎలాంటి నష్టం జరగదు మాత్రం సుస్పష్టంగా అర్థమవుతుంది